హలో అండి, ఇక్కడ మా అబ్బాయిని చూస్తున్నారు కదా, అల్లూరి సీతారామరాజు గెటప్. నేను స్కూల్లో ప్రోగ్రామ్ ఉంటే వేసానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే వేశాను. మీకు ఏమైనా యూజ్ అవుద్దేమో అని నేను ఈ వీడియో చేస్తున్నాను, ఒకసారి చూడండి. అందులో ఉన్న ప్రాపర్టీస్ మొత్తం నేను ఇంట్లో ఉన్నవే ప్రిపేర్ చేసుకున్నాను. మన కార్డ్బోర్డ్ ఉంటుంది కదా అండి, ఆ కార్డ్బోర్డ్ మనకు బాణం ఎంత సైజు కావాలో అంత సైజు పెన్తో మార్క్ చేసుకొని తర్వాత నేను చూపిస్తున్న షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మన పిల్లలకి పెన్స్ ఉంటాయి కదా, ఆయిల్ పెన్స్, వాటర్ పెన్స్ అవి ఏవైనా కూడా, అది ఒక బ్రష్ తీసుకొని ఆ బ్రష్తో మనకి ఇష్టం వచ్చిన కలర్ వేసుకోవాలి. దీనికి నేనైతే బ్లాక్ కలర్ చూజ్ చేసుకున్నాను, బ్లాక్ కలర్ వేసాను. ఇలాంటి గెటప్స్ అన్నీ చిన్నపిల్లలకు అప్పుడప్పుడు వేస్తే మనకు మెమోరీస్ లాగా చాలా బాగుంటుంది కదా అండి. అందుకే నేను ఏదైనా ఒకసారి వేసి చూస్తాను వాళ్ళకి. తర్వాత బ్లాక్ పెయింట్ వేసిన తర్వాత నేను బర్త్డేకి మీషోలో అవి ఆర్డర్ పెట్టాను. అవి మెరుపు తీగలు అవి ఉన్నాయి కదా అండి షైనింగ్ కోసం, అవి నేను ఈ కార్డ్బోర్డ్ దానికి కట్ చేసుకున్న బాణంకి ఇలాగా ఫోల్డ్ చేసి చుట్టాను. మొత్తం కొంచెం మంచి లుక్ కనిపిస్తుంది కదా అట్లా చేస్తే అని. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత నేను లాస్ట్లో దారం కూడా కట్టాను. ఆ దారంకి కూడా నేను షైనింగ్ స్టిక్కర్ వేశాను. తర్వాత మనకి బాణం బ్యాక్ సైడ్ వేసుకోవడానికి బాణం విల్లులు వేసుకోవడానికి ఒకటి కావాలి కదండి, దానికోసం వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఒకటి ఒకటి నేను బ్రౌన్ కలర్ షీట్ కొనుక్కొచ్చిందండి బయట నుంచి. ఇంకా తర్వాత 20 రూపీస్ పెట్టి తర్వాత ఇంక నేను ఏమీ తీసుకురాలేదు బయట నుంచి. ఈ బాటిల్కి ఒక హోల్ చేశాను అట్లా దారం పెట్టడానికి, బ్యాక్ సైడ్ మనం వేసుకోవాలి కదా అందుకని పెట్టి తర్వాత ఇది చుట్టాను నేను. డ్రాయింగ్ షీట్ బ్రౌన్ కలర్ది చుట్టి గమ్తో అంటు పెట్టానండి. అంటు పెట్టిన తర్వాత మనకి ఇంకా పేపర్ ఉంటుంది కదా డ్రాయింగ్ షీట్, దాంతో ఇలా కట్ చేసుకొని నేను రోల్స్ చేసుకొని బాణం విల్లుల్లాగా ఇలా తయారు చేసుకున్నాను. ఆరెంజ్ కలర్తో ఉంటే అలా కట్ చేసి అలా పెట్టాను నేను. అంత పొడవుగా కాకుండా మధ్య లోపల నేను ఒకటి పేపర్స్, వేస్ట్ పేపర్స్ చుట్టి బాటిల్లో పెట్టి ఆ విల్లులు పైన కనిపించేలాగా పెట్టాను. తర్వాత మనకి మీసం ఉంటుంది కదా, అది పేపర్ నా దగ్గర స్టిక్కర్ పేపర్ ఉందండి. ఆ స్టిక్కర్ పేపర్కి నేను డ్రాయింగ్ చేసి బ్లాక్ కలర్ క్రేయన్ వేశాను. ఆ స్టిక్కర్ పేపర్ అలాగే అంటించేసాను అనమాట. తర్వాత కట్ చేసి మనకి బియర్డ్ ఉంటుంది కదా అండి, గడ్డం. ఆ గడ్డంకి నా దగ్గర ఒక కొత్త సాక్సులు ఉన్నవి. కొత్త సాక్సులు వాడి సైజు తీసుకొని మౌత్ దగ్గర పెట్టి మా అబ్బాయి సైజు తీసుకొని ఎంత సైజు ఉంచాలో అంత సైజు ఉంచి మిగిలింది ఇట్లా ఫోల్డ్ చేసి నేను ఒక నాట్ అయితే వేసాను, దారంతో కుట్టు వేసాను. కుట్టు వేసి మనకి ఇట్లా చెవులకి ఆ దారాలు ఇట్లా తగిలించాను అన్నమాట. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఉంచి వేసేటప్పుడు ఆ ముడి వేసాను చెవులకి. అలా అలా వస్తుంది అన్నమాట షేప్. ఇది కిందకి గడ్డంలాగా వస్తుంది. తర్వాత మనకి పైన జుట్టు హెయిర్ ఉంటుంది కదండి, ఒక కొప్పు కూడా ఉంటుంది. దానికోసం నా దగ్గర ఒక క్యాప్ ఉందండి, బ్రౌన్ కలర్ది. ఆ క్యాప్ తీసుకున్నాను. మా ఆయన క్యాప్ అది కొంచెం పెద్దదిగా ఉంది, అది బ్రౌన్ కలర్లో ఉంది కాబట్టి మనకి హెయిర్ అంటే బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, అందుకే నేను ఒక క్రేయాన్ తీసుకొని ఆ క్యాప్ మొత్తం ఇలా క్రేయాన్తోని బ్లాక్ కలర్ అయితే వచ్చేలాగా వేసానండి. అలాగా ఇంకా థిక్గా వేసాను. తర్వాత ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇలాగా వేసిన తర్వాత పైన వాడి సైజ్ చూసుకొని తర్వాత ఒక బ్యాండ్ వేసి ఇట్లా కొప్పు లాగా కట్టాను. మనకు పైన కొప్పు ఉంటుంది కదా అల్లూరి సీతారామరాజుకి, అలా కొప్పు వేశాను. తర్వాత డబల్ ఉంటుంది కదా కిందకి, అది మనకి సైడ్కి ఇలా హెయిర్ ఎక్కువ రావడానికి నేను కట్ చేశాను క్యాప్ని. అది డబల్ ఉంది ఫోల్డింగ్, అందుకే కట్ చేసి ఇలా చేశాను నేను. ఇంకా ఇప్పుడు అల్లూరి సీతారామరాజుకు కావాల్సిన కాస్ట్యూమ్స్ అన్నీ రెడీ అయిపోయినాయండి. నా దగ్గర ఒక ఆరెంజ్ కలర్ చున్నీ ప్యాంటు ఉంటే అవి వేసాను. పొడవు ప్యాంటు నాదే, కింద మొత్తం మా దగ్గరగానే బ్యాండ్ పెట్టేసిన. ఇంకా తర్వాత మాలలు ఉన్నాయి కదా, అవి కూడా నేనే ప్రిపేర్ చేసుకున్నానండి. అవి మీకు కావాలంటే నాకు కామెంట్ పెట్టండి, అవి ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. తర్వాత పైన కూడా డ్రెస్ క్లాత్ చింపి కట్ చేసి కట్టాను. ఫైనల్ లుక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బొట్టు పెట్టా, కొంచెం ఐబ్రోస్ థిక్ చేశాను, బాగా వచ్చిందండి. మీకు నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.
Yankee Doodle went to Town a riding on a pony, stuck a feather in his hat and called it macaroni.
Yankee Doodle, keep it up, Yankee Doodle dandy. Mind the music and the step, and with the girls be handy.
Father and I went down to camp along with Captain Gooding, and there we saw the men and boys as thick as hasty pudding.
Yankee Doodle, keep it up, Yankee Doodle dandy. Mind the music and the step, and with the girls be handy.